గుంతకల్లు D.R.M కార్యాలయంలోని ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసే ఉద్యోగులు ఆందోళనకు దిగారు. ఇన్ఛార్జులు వేధిస్తున్నారంటూ కార్యాలయం ముందు ప్లకార్డులతో నిరసన తెలిపారు. ఇన్ఛార్జుల వేధింపుల వల్ల ఈ నెల పదిహేనవ తేదీన ఓ ఉద్యోగి ఆత్మహత్య చేసుకున్నారని కార్మికులు చెబుతున్నారు. వీరిపై చర్యలు తీసుకోవాలని, ఆత్మహత్య చేసుకున్న కార్మికుడి కుటుంబానికి న్యాయం చేయాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు.
మరి రైల్వే కార్మికుడు చనిపోతే గుంతకల్ దగ్గరలో ఈరోజు సూపర్వైజర్ల నిర్లక్ష్యం వల్ల అతను ఎవరనే విషయం కూడా తెలియకపోవడం అనేది చాలా బాధ్యత రాహిత్యం. ఈ ఒక నిర్లక్ష్య వైఖరి సౌత్ సెంట్రల్ ఎంప్లాయీస్ సంఘం ఖండిస్తా ఉంది. ఇక్కడ పనిచేస్తున్న బీజీలో ఉన్నటువంటి కార్మికులందరినీ కూడా ఈ సూపర్వైజర్ శశిధర్ శశి అనే వ్యక్తి, సంతోష్ అనే వ్యక్తి ఇద్దరు హరాస్మెంట్ చేస్తున్నారని కార్మిక సోదరులందరూ కూడా అలిగేషన్ చేస్తున్నారు. వాళ్ళకి ఇవ్వాల్సిన పని కంటే రెండింతల పని ఇప్పిస్తున్నారు. దీని ద్వారా వాళ్ళు ఆ కష్టాన్ని భరించలేక బాధపడుతూ ఉంటే మీరు డ్యూటీ రాకపోతే ఆబ్సెంట్లు వేస్తామని చెప్పని బ్రిటిష్ రూల్ డిక్టేటర్షిప్ చేస్తున్నారు. మేము బ్రతకలేకపోతున్నాం వీళ్ళ దెబ్బకు. ఏమైనా మాట్లాడాలని ఎవరైనా మాట్లాడితే నోటికొచ్చిన విధంగా మాట్లాడుతున్నారు. మేమందరూ కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నాం మేము తొంభై శాతం మంది. కానీ మమ్మల్ని కుక్క కంటే హీనంగా చూస్తున్నారు వీళ్ళ పరుష పదజాలంతో. ఈ విషయంలో సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ దాన్ని వ్యతిరేకిస్తా ఉంది. రైల్వే యాజమాన్యాన్ని మేము కోరుతున్నాం, దీనిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలి, వారిద్దరిపైన చర్యలు తీసుకోవాలి.